ఈరోజే గురువారం kamika ekadasi. ekadasi అనేది నెలలో 2 సార్లు వస్తుంది. అయితే ఈ kamika ekadasi అనేది జూలై 13వ డేటు గురువారం రోజున వచ్చింది. గురువారం అనేది శ్రీ మహావిష్ణువుని పూజించడానికి ఎంతో మంచి రోజు. ఈ గురువారం రోజునే శ్రీ మహావిష్ణువుని ఎంతోమంది పూజిస్తూ ఉంటారు. ఈ గురువారం రోజున శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవిని పూజిస్తే గనక సకల సౌభాగ్యాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి అని నమ్ముతూ ఉంటాము. మరి గురువారం రోజు ekadasi కలిసి రావడం ఎంతో మంచి రోజు. కాబట్టి ఈరోజు sayantram 7:30 lopu deepamlo ఈ ఒక్కటి వేసి veliginchandi చాలు. సహజంగా దీపానికి ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. అనునిత్యం కూడా అందరం దీపాలను వెలిగిస్తూ ఉంటాము. దీపాన్ని అనునిత్యం వెలిగించడం వల్ల ఇంట్లో ఎలాంటి దుష్టశక్తి ఉండదు, నెగిటివ్ ఎనర్జీ ఉండదు అని మనం నమ్ముతూ ఉంటాము. అందువల్లే అందరం కూడా దీపాలను వెలిగిస్తూ ఉంటాము. దీపం అనేది విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి, ఇక సకల దేవతలకి ఇష్టం అయినటువంటిది. దీపంలో ఎన్నో రకాలు ఉంటాయి. ఒక్కొక్క రకమైనటువంటి దీపానికి ఒక్కొక్క రకమైనటువంటి ఫలితం కూడా కలుగుతుంది. అంతేకాకుండా దీపం వెలిగించడానికి వాడే నూనెలు కూడా ఎన్నో రకాలుగా ఉంటాయి. ఒక్కొక్క నూనె వేసి ఒక్కొక్క దీపాన్ని వెలిగించడం వల్ల ఒక్కొక్క రకమైనటువంటి ఫలితం కలుగుతుంది. దీపం అనేది నువ్వుల నూనెతో వెలిగిస్తే గనక శని భగవానుని యొక్క ఆశీస్సులు కలుగుతాయి అని, శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు తొలగిపోతాయి అని నమ్ముతూ ఉంటాము. అదే ఆవు నెయ్యి వేసి దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది అని నమ్ముతూ ఉంటాము. లక్ష్మీదేవి ఆనందంతో మన ఇంట్లో వరాల వర్షాన్ని కురిపిస్తుంది అని, ధన వర్షాన్ని కురిపిస్తుంది అని కూడా నమ్ముతూ ఉంటాము. అదేవిధంగా పిండి దీపాలు అంటే విష్ణుమూర్తికి, పరమశివునికి ఎంతో ప్రీతికరం. వెంకటేశ్వర స్వామి వారికి కూడా పిండి దీపాలు అంటే చాలా ఇష్టం. పిండి దీపాలను వెలిగించి అందులో ఆవు నెయ్యి వేసి దీపాలు వెలిగిస్తే గనక ఇంకా మంచి ఫలితం కలుగుతుంది. ఆ పరమశివుని అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి అనుగ్రహం, వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది. అరిటాకు పైన దీపం వెలిగించడం చాలా శ్రేష్టమని నమ్ముతూ ఉంటాము. అందుకే కార్తీక మాసంలో ప్రతి ఒక్కరు కూడా పిండి దీపాన్ని వెలిగించి అరటి డొప్పల పైన ఆ దీపాన్ని వదిలేస్తూ ఉంటారు. అలా పుణ్య స్త్రీ చేయడం వల్ల, అంటే సుమంగళి స్త్రీ చేయడం వల్ల ఎప్పుడూ కూడా సౌభాగ్యంగా ఉంటుంది, వారి భర్త ఆయుష్ పెరుగుతుంది అని నమ్ముతూ ఉంటాము. ఇక దీపానికి ఇంతటి ప్రాముఖ్యత ఉంది. ఈ దీపాన్ని మరి ఈరోజు sayantram 7:30కి ఏది వేసి దీపాన్ని వెలిగిస్తే మన ఇంట్లో లక్ష్మీ కటాక్షం, విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి ఇంట్లో ధనవర్షం కురుస్తుందో, కోట్లు సంపాదించడానికి మార్గాలు తెరుచుకుంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కడం మర్చిపోవద్దు. ekadasi అనేది విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటిది. ekadasi రోజున విష్ణుమూర్తిని పూజించినా సరే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ekadasi రోజున విష్ణుమూర్తిని మనం తులసి ఆకులతో పూజిస్తే గనక సిరి సంపదలు కలుగుతాయి అని శాస్త్రం చెబుతుంది. సిరి సంపదలతో పాటు వారికి కోటి జన్మల పుణ్యఫలం కూడా లభిస్తుంది అని నమ్ముతూ ఉంటారు. కేవలం విష్ణుమూర్తికి ఒక్క లేత తులసి ఆకుని సమర్పించినా సరే కోటి పుణ్యాలు చేసుకున్నంత పుణ్యఫలం లభిస్తుంది అని, కోటి దాన ధర్మాలు చేసినంత సౌభాగ్యం సంపద కలుగుతుంది అని మనకు శాస్త్రం చెబుతూ ఉంది. తులసి ఆకులేని విష్ణు పూజ అది సంపూర్ణం కాదు అని కూడా శాస్త్రంలో తెలుపబడుతుంది. తులసి ఆకులో విష్ణుమూర్తి లక్ష్మీదేవి కొలువై ఉంటారు అని శాస్త్రపరంగా ఎప్పుడో నిరూపించబడినది. అందుకే మనకు తులసి ఆకు పవిత్రంగా భావిస్తూ ఉంటాము. తులసి చెట్టు అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంచుకోవాలి. తులసి చెట్టు లేని ఇల్లు అనారోగ్య సమస్యలతో ఉంటుంది. తులసి చెట్టుని ఎప్పుడూ కూడా తూర్పు దిశలో ఉంచాలి. అలా ఉంచడం వల్ల ఇంట్లో సంపద, సౌభాగ్యం, ఆరోగ్యం బాగుంటాయి. అంతేకాకుండా తులసి ఇదివరకు మీ ఇంట్లో ఇప్పటిదాకా కూడా తులసి చెట్టు లేకపోతే వెంటనే తులసి మొక్కను తెచ్చి నాటుకోండి. అది కూడా తూర్పు ముఖం వైపు ఉండే విధంగా చూసుకోండి. తులసిని ఎప్పుడూ కూడా తూర్పు దిశనే ఉంచాలి. చాలా మంచి ఫలితాలు లభిస్తాయి. ఇక తులసి మొక్కతో ఈ ekadasi రోజున విష్ణుమూర్తిని పూజించడం మర్చిపోవద్దు. అదేవిధంగా మరి deepamlo ఏ ఒక్కటి వెయ్యాలి అంటే దీపాన్ని వెలిగించే సమయంలో అనునిత్యం మనం పూజను ఏ విధంగానైతే చేస్తూ ఉంటామో అదేవిధంగా పూజ గదిలో పూజను ప్రారంభించాలి. కాకపోతే ఒక్క నియమం ఈ deepam వెలిగించేటప్పుడు పాటించాలి. అది ఏమిటి అంటే deepam వెలిగించడానికంటే ముందే స్నానం చేసి ఉండాలి. శుచిగా స్నానం చేసిన తరువాతే ఈ దీపాన్ని వెలిగించాలి. ఈ deepam వెలిగించడం వల్ల మీ ఇంట్లో ఉండే భార్యాభర్తల మధ్య గొడవలు కావచ్చు, ధనపరమైనటువంటి సమస్యలు కావచ్చు, విద్య, ఉద్యోగ, వ్యాపారంలో వచ్చే సమస్యలు కావచ్చు, ఎవరితో చెప్పుకోలేని భరించలేని కష్టాలు కావచ్చు, అదేవిధంగా ఆర్థికంగా అప్పుల ఉవిలో చిక్కుకొని ఎవరైతే అధికంగా కష్టాలు పడుతున్నారో అలాంటి వారు కూడా ఈ దీపాన్ని వెలిగించడం వల్ల ఎంతో లాభం పొందుతారు. అంటే వారికి ఉన్న కష్టాల నుండి బయటపడతారు. మీ జీవితంలో ఊహించలేని ఒక అద్భుతమైన అందమైన మార్పు అయితే మీకు కలుగుతుంది. సాక్షాత్తు విష్ణుదేవుని యొక్క అనుగ్రహం ఉంటే చాలు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా కలిగి తీరుతుంది. ఎక్కడైతే విష్ణు అనుగ్రహం ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి అనుగ్రహం ఉండి తీరుతుంది అని చెబుతున్నారు వేద పండితులు. మరి మీకు చెప్పలేని కష్టాల్లో ఉన్నవారైనా సరే, ఆడవారైనా మగవారైనా సరే ఎవరైనా ఈ దీపాన్ని వెలిగించవచ్చు. ఈరోజు సాయంత్రం 7:30 లోపు దీపాన్ని వెలిగించాలి.
అయితే ఇది నార్మల్గా మనం ఎప్పుడూ కూడా పూజ గదిలో ఎప్పుడు పూజలు చేసే సమయంలో మనం దీపాన్ని ఎందులోనైతే వెలిగిస్తామో అందులో కూడా వెలిగించవచ్చు. అంటే మట్టి ప్రమిదల్లోనే కాకుండా దీపకుందుల్లో కూడా వెలిగించవచ్చు. ఆ దీపకుందుల్లో 3 విడివిడిగా వత్తులను వేయాలి. తరువాత అందులో కొంచెం ఆవు నెయ్యిని కూడా వేయాలి. అదేవిధంగా కొంచెం పచ్చ కర్పూరాన్ని పొడిలా చేసి వేయండి. పచ్చ కర్పూరం అందరి ఇంట్లో ఉంటుంది కదా, ఆ పచ్చ కర్పూరాన్ని పొడిలా చేసి దీపంలో వేయండి. అదేవిధంగా ఒక చిటికెడు కుంకుమను కూడా ఆ దీపంలో వేసి తరువాత మీరు దీపారాధన చేయండి. అలా చేశాక ఆ దీపం దగ్గర కొన్ని అక్షంతలు లేదా కొన్ని డ్రై ఫ్రూట్స్ కానీ, చిన్న బెల్లం ముక్క కానీ లేదా పంచదారను కానీ నైవేద్యంగా సమర్పించండి. ఆ తరువాత ఆ దీపానికి ధూపం కూడా వేయండి. ఇలా వేసి మీ సమస్యలను, మీ కోరికలను చెప్పుకొని విష్ణుమూర్తి అష్టోత్తరాలను కానీ లక్ష్మీదేవి అష్టోత్తరాలను కానీ చదువుకోండి. మీ ఇంట్లో శంఖం ఉంటే శంఖంని ఊదండి. అంటే శంకు శబ్దం అంటే విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. అందుకే ప్రతి ekadasi రోజున కూడా వీలైనంత వరకు శంకుని ఊదడానికి ప్రయత్నించండి. శంకు శబ్దం అంటే లక్ష్మీదేవి విష్ణుమూర్తులకు మహాప్రీతికరం. శంఖం అనేది సముద్రంలోనే లభిస్తుంది. లక్ష్మీదేవి కూడా సముద్రం నుండే ఉద్భవించింది. ఇక విష్ణుమూర్తి కూడా పాల సముద్రంలోనే నివసిస్తారు. కాబట్టి వీరికి శంఖం యొక్క శబ్దం అంటే చాలా ఇష్టం. శంఖం అనేది పరమశివునికి కూడా ఎంతో ప్రీతికరమైనటువంటిది. కాబట్టి ఈ ekadasi రోజున మర్చిపోకుండా మీరు మీ ఇంట్లో శంఖం ఉంటే ఊదడానికి ప్రయత్నించండి. శంకు శబ్దం ఉన్న దగ్గర లక్ష్మీ కటాక్షం ఉంటుంది అని శాస్త్రంలో వివరంగా తెలుపబడినది. మరి ఈ రోజు సాయంత్రం 7:30 మర్చిపోకుండా deepamlo idivesi veliginchandi. Video నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.